రేవంత్ నీకు ఆ దమ్ముందా? రాగలవా నువ్వు? తెలంగాణ రాజకీయాల్లో లై డిటెక్టర్ సవాల్ KTR వర్సెస్ Revanth Reddy. తెలంగాణ రాజకీయాల్లో మరోసారి ఉత్కంఠ రేగింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తాజాగా చేసిన లై డిటెక్టర్ సవాల్ రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. లై డిటెక్టర్ టెస్టుకు నేను సిద్ధం, సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమా అంటూ కేటీఆర్ సవాల్ విసిరారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో ఈడీ విచారణ అనంతరం ఈ వ్యాఖ్యలు మరింత వివాదాస్పదమయ్యాయి. ఈడీ తనను 7 గంటల పాటు ప్రశ్నించిందని, అయితే అడిగిన ప్రశ్నలన్నీ ఏసీబీ ముందే అడిగినవేనని కేటీఆర్ అన్నారు. ఈడీ ఏసీబీ ప్రశ్నల వెనుక రేవంత్ రెడ్డే ఉన్నారు. నిజాలు నిగ్గు తేల్చాలని లై డిటెక్టర్ టెస్టుకు సిద్ధమా అని కేటీఆర్ ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలకు కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. ఈడీ విచారణను ఎదుర్కొంటున్న కేటీఆర్ ముఖ్యమంత్రిని సవాల్ చేయడం, తన పరిధిని దాటి మాట్లాడడం సరికాదు అని కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ అన్నారు. కేటీఆర్ ఇంకా తాము అధికారంలో ఉన్నట్టు భ్రమపడుతున్నారన్నారు. సవాళ్లు విసరడం కన్నా విచారణకు సహకరించడం నేర్చుకోవాలి అని దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అన్నారు. తెలంగాణ రాజకీయాల్లో ఈ లై డిటెక్టర్ సవాల్ వేడి పెంచింది. కేటీఆర్ సవాల్కు రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారనే అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.